కొమరయ్య, కొమరయ్య, దొడ్డి కొమరయ్య ఆశయాలను, దొడ్డి కొమరయ్య ఆశయాలను. ఈరోజు దొడ్డి కొమరయ్య గారి 38వ జయంతి సందర్భంగా ఉప్పల్ చౌరస్తాలో ఉప్పల్ కుర్మ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా ఉత్సవాలు నిర్వహించుకోవడం జరిగింది. ప్రభుత్వం వారు అధికారికంగా రవీంద్ర భారతిలో నిర్వహిస్తున్న కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మరియు మంత్రులు, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు, వివిధ జిల్లాల నుంచి కుర్మలందరూ వస్తున్నారు. కావున రవీంద్ర భారతిలో జరగబోయే కార్యక్రమాన్ని అందరూ దిగ్విజయం చేయాలని కోరుకుంటూ, కుర్మలు ఐక్యంగా ఉండి దొడ్డి కొమరయ్య ఆశయాలను సాధించాలని, రాబోయే ఎన్నికలలో కుర్మ రాజ్యాధికారం కోసం గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు 2000 మంది స్థానిక సంస్థల కుర్మలను గెలిపించాలని మీ అందరినీ విధంగా కోరుతున్నాను. అదేవిధంగా ప్రభుత్వం వారు కుర్మలకు తగిన ప్రాతినిధ్యం కల్పించాలని, అదేవిధంగా రాష్ట్ర జనాభాలో కుర్మలు 10% ఉన్నారు కాబట్టి అన్ని పార్టీల వారు కుర్మలకు 10% పదవులను కేటాయించాలని కోరుతున్నాను. జై కుర్మ!
अमर है దొడ్డి కొమరయ్య! अमर है దొడ్డి కొమరయ్య! దొడ్డి కొమరయ్య ఆశయాలను, దొడ్డి కొమరయ్య ఆశయాలను! अमर है దొడ్డి కొమరయ్య!
अमर है దొడ్డి కొమరయ్య! अమर है దొడ్డి కొమరయ్య!